అందరికీ చేబిం నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా రెండు సంవత్సరాల తర్వాత తల్లిని చూడడానికి వెళ్ళిన బిడ్డ ఇది కేజీఎఫ్ సినిమా అనుకోకండి ఇది లోటస్ పాండ్ సినిమా జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాల తర్వాత విజయమ్మను చూడడానికి లోటస్ పాండ్కి వెళ్ళారట అయితే ఆయన హైదరాబాద్ వెళ్తున్నది కేసీఆర్ని పరామర్శించడానికి అని మొత్తం అన్ని మీడియాస్లో కూడా వచ్చేసింది అయితే వాస్తవానికి ఆయన హైదరాబాద్ వెళ్ళేది ముఖ్యంగా విజయమ్మను కలవడానికే డైరెక్ట్గా విజయమ్మను కలవడానికి వెళ్తానంటే బాగోదు కాబట్టి కేసీఆర్ గారిని పెట్టుకుని ఆ వంకను ఇలాగెళ్ళాడు అనేది ప్రజలందరూ అభిప్రాయం అండి ఎందుకంటే అదే రోజున షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరింది కాంగ్రెస్ పార్టీలో చెల్లి చేరగానే తల్లి గుర్తు వచ్చింది జగనన్నకి రెండు సంవత్సరాల నుంచి కనీసం ముఖం చూడడానికి కూడా వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ చెల్లి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరింది అదే రోజు వెళ్ళాడంటే తల్లిమే ప్రాంతం వెళ్ళాడంటారా తల్లిని బెదిరించడానికి వెళ్ళాడంటారా ఒకసారి ఆలోచన చెప్పండి అయితే ఎక్కువ మంది ప్రజలు మాత్రం తల్లిని బెదిరించడానికి వెళ్ళాడు జగనన్న అని అభిప్రాయపడుతున్నారండి ఎందుకంటే రేపు పొద్దున్న షర్మిల అక్కడి జనా పోటీ చేస్తే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నువ్వే పోటీ చేయాల్సి ఉంటుంది అని బెదిరించాడు అన్నట్టు కొంతమంది చెప్పుకుంటున్నారు చెల్లిని ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీని వదిలి మర్యాదగా హైదరాబాద్లో కుక్కిన పేర్లో ఉండకపోతే తెలుసు కదా అని బెదిరించాడని మరికొంతమంది అనుకుంటున్నారు ఇందుకే ఇందులో మీరే అనుకుంటున్నారు కామెంట్ చేయండి జై భీం భారత్ జై జై మహాసేన్ అందరికీ జై నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పొరపాట్లు ఆయన చేసిన అన్యాయాలు రాష్ట్రానికి ఆయన చేసిన అప్పులు ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఒక నిరుద్యోగ ఉద్యోగం కానీ ఈ రాష్ట్రానికి ఒక కొత్త ఇండస్ట్రీ రావడం కానీ ఏమీ జరగలేదు రాష్ట్రం ముప్పై నలభై సంవత్సరాలు వెనకపోయింది అమరావతిని సర్వనాశనం చేశారు పోలవరాన్ని నాశనం చేశారు ప్రత్యేక హోదా తీసుకురాలేదు ఉన్న స్టీల్ ప్లాంట్ని అమ్మించేశారు పోర్టులన్నీ కూడా అదానికి ఇచ్చేశారు ఇలా మొత్తం రాష్ట్రాన్ని మొత్తం తాకటెట్టేసి అమ్మేసిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ చీకూడెత్తనారండి చీకటి వస్తుంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారు అక్కడక్కడ మీటింగ్లు పెట్టుకుని లేదండి నేను చాలా బాగా పరిపాలించాను నేను మీకు రోజుకు ముప్పై రూపాయలు ఇచ్చాను మీరు నన్ను మర్చిపోతున్నారు మీకు ఆ ముప్పై రూపాయలు వద్దా అని పాపం అతని మాటలు అని చెప్పుకున్నాడు ఆయన ఎవరు ఆయన మీటింగుల్లో కూడా ఉండకుండా ఆయన మీటింగ్ స్టార్ట్ అయిన అంటే మార్కెట్లు దూ పారిపోతున్నారు అందుకని జగన్ అన్న ఓ ప్లాన్ వేశాడు అబ్బాయి ఇలా చెప్తే వీళ్ళు వినరు వీళ్ళు ఎక్కువ సినిమాలు అంటే ఇష్టం కాబట్టి జనాలకి ఓ తప్పుడు సినిమా చేయించేసి అందులో అబద్ధాలు పెట్టించేసి సినిమా రూపంలో రిలీజ్ చేద్దామని ఎవడైతే ఆర్జీవి గారు మూలం పడిపోయిన నక్క ఉంది కదా ఆర్జీవి ఆర్జీవి గడికి డబ్బులు ఇచ్చి సినిమా తీయించారు సినిమా తీస్తే నారా లోకేష్ గారు కోర్టుకు వెళ్ళారు అదేంటండి ఆడెవన్నా సినిమా తీస్తే నిజాలు చెప్పమానండి అన్ని అబద్ధాలు చెప్తున్నాడు ఇక్కడ జరిగిందేటి అక్కడ చూపించేదేంటి ఇక్కడ సిబిఐ ఏమో జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేయడని సీబీఐ చెప్తుంటే ఆ అన్యాయాలన్నీ అతను చేయలేదని చెప్తున్నాడు ఏంటి దానికి తెలుగుదేశం పార్టీ కారణం అని చెప్తున్నాడు ఏంటి అని కోర్టుకు వెళ్ళారు కోర్టుకు వెళ్ళి ఆధారాలు సబ్మిట్ చేయడంతో కోర్టు కూడా అవును నిజమే కదా ఏట్రా ఇదేం పని రా ఇదేం పద్దురా ఆర్జీవి నువ్వు డబ్బులు ఇస్తే ఎవరి సంక్రా నాకెత్తావు ఎదవా పనికి మన అని తిట్టకనే తిట్టినట్టు ఆ సినిమాని ఆపేశారు కనీసం ఓటిలో కూడా రిలీజ్ అవ్వకుండా ఆపేశారు అందుకని అంటేనే జగన్ అన్న ఆ సినిమా ఆగిపోతే ఇంకో సినిమాలో అన్నా సరే నేను అబద్ధాలు చెప్పించేయాల్సిందే జనాలకి నేనేదో పెద్ద గొప్ప ఉండని తీయించేసుకోవాల్సిందే నేను ఏ తప్పు చేయకుండానే నన్ను సోనియా గాంధీ గారు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టించేశారని జనాలు నమ్మించేయాల్సిందే అంటూ సెంటిమెంట్ జీన్లు పెట్టి యాత్ర టూ అనే సినిమా రిలీజ్ చేస్తాను యాత్ర టూ ఒకటి అది ఎవయా నేను నా తెలియడుగుతాను సినిమాలు చూసి జనాలు మోసపోయే పరిస్థితులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు సినిమాలో ఎవడో యాక్టర్లు ఇద్దరు యాక్టర్లు వచ్చేసి నేను రాజశేఖర్ రెడ్డిని నేను జగన్మోహన్ రెడ్డిని ఇద్దరు చాలా మంచోళ్ళు అంటే నిన్ను మంచోడు అనుకుంటారా ఏంటండి ఈ బతుకు ఇలాంటి బతుకు పగడు కూడా రాకూడదండి యాత్ర టూ అని చెప్పి అందులో కొన్ని సీన్లు కూడా రిలీజ్ చేశారు బా మా సెంటిమెంటల్ సీన్లు ఉన్నాయి ఎవరో ఒక ఆయన బ్లైండ్ అంటే కళ్ళు లేని ఆయన ఎలా జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టు కూర్చున్నాడు అక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు ఏంటి ఎక్కడ కూర్చున్నావు నువ్వు అంటే నేను రాజశేఖర రెడ్డి బిడ్డ కోసం కూర్చున్నాను అన్నాడు ఆయన అప్పుడు జగన్మోహన్ రెడ్డి అడుగుతాడు మరి నువ్వు ఇక్కడ కూర్చుంటే ఆయన వచ్చినా నీకు తెలియదు కదా అని ఆయన ఆయనకి నేను తెలియపోవచ్చు కానీ నేను ఇక్కడ కూర్చున్నాను ఆయన తెలుస్తుంది కదా మాలంటోళ్ళు ఆయన వెనకాల ఉన్నావు అని ఆయన తెలుస్తుంది కదా ఏం సీన్ అండి ఆసీంతో పాటు ఇంకోటి ఎవరో చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద ఏదో లక్ష కోట్లు తినేసాడని మీరు తప్పుడు ప్రచారం చేయండి అని చంద్రబాబు గారు చెప్తున్నట్టు ఆయన ఎలాగైనా అరెస్ట్ చేయండి అని సోనియా గాంధీ గారు తప్పుడుగా ఆయన అరెస్ట్ చేయండి అని చెప్తున్నట్టు ఊరేని అమ్మా బద్దాలు కానీ ఎవరిని నమ్ముతాడురా ఇంకా ఏమో క్లియర్గా ఛార్జ్షీట్లు వేసి అరే బాబు నువ్వు పల్లనోటి తిరిగి ఇంత తీసుకున్నావు లంచం ఆ లంచాన్ని ఇగో ఈ సాక్షి మీడియాకి తరలించో లేదా భారతీయ సిమెంట్స్కి తరలించో దానికి ప్రతిఫలంగా ఇవి ఇక్కడ గవర్నమెంట్ భూములు పట్టుకెళ్ళి అడికి ఇచ్చావు అని అంత క్లియర్గా చార్జ్షీట్లు వేసి పదహారు నెలలు జైల్లో కోసెస్తే సినిమా తీసేసి సినిమాలో డైలవీలు చెప్పించేస్తే జనాలు ఎర్ర గొర్రెలను నమ్మేసి వచ్చి ఇరవై నాలుగు ఓట్లేస్తారా వీటన్ని ఇంత దిగజారిపోతున్నారు రోజు రోజుకి ఈ వైసీపీ వాళ్ళు లేకపోతే జగన్ రెడ్డి గారి ఈ ఆలోచనలు ఏంటి రోజు రోజుకి ఇంకే దారి లేక జారిపోతున్నప్పుడు ఇంకేదో పట్టుకోలేదు తెలియక ఏదో తప్పు ఉంటుంది దాన్ని పట్టుకుంటాం కదా అలా ఏదో దాని మీద ఆధారపడి బతికేద్దాం గెలిచేద్దాం అబద్ధాలు చెప్పేద్దాం ఇక అబద్ధాలు నడవు కదండి అబద్ధం ఒక్కసారి నెగ్గుతుంది నిజమేంటో తెలిసేదాకా ఒక్కసారి నిజమేంటో తెలిసాక ఇక అబద్ధానికి బ్రతుకుండదండి అబద్ధం ఆయుష్ చాలా చిన్నది రెండు వేల పంతొమ్మిదిలో అబద్ధం ఆవారాన్ని మీరు నెగ్గారు దాని ఆయుష్ ఐదు సంవత్సరాలే అయిపోయింది సినిమా మీరు వంద సినిమాలు తీసుకున్న మీకు డిపాజిట్లు కూడా రావు జగన్ గారు ఐ ఉంటాను సార్ జై భీమ్ జై భారత్ జై జై మహాసేన్ అందరికీ చేపేమ్ నేను రాజేష్ మహాసన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా గోరంట్ల మాధవ్ని ఘోరంగా బ్లాక్మెయిల్ చేశారటండి గోరంట్ల మాధవ్ అంటే మీ అందరికీ బాగా గుర్తుండి ఉంటాడు ఆ మధ్య ఆ వీడియో కాల్తో బాగా పాపులర్ అయ్యడం అన్నాడు ఆ తర్వాత కురుబసభలో సొంత కులస్తుల మీదే దాడికి తెగబడి ఇంకా ఫేమస్ అయ్యాడు గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఇతను సీఐగా ఉండి అప్పుడు జేసీ దేవాకర్ రెడ్డి గారి మీద విరుచుకుపడ్డాడు మాటలతో అంటే ఒక దుడుకు స్వభావం ఆవేశం వస్తే అతను ఎవరు కంట్రోల్ చేయలేరు తన పర భేదాలు లేకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు ఆ క్వాలిటీతోనే జగన్మోహన్ రెడ్డి ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ సీట్ ఇచ్చాడు అతనికి సీట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఒక సాధారణ సీ కూడా ఎంపీకి అవకాశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అబ్బా జగన్మోహన్ రెడ్డి దేవుడు అనిపించుకోవాలని అప్పుడు అతనికి సీట్ ఇచ్చాడు ఓకే సీట్ ఇచ్చిన తర్వాత అందరు వైసీపీ నాయకుల్లాగే అతను కూడా తప్పులు చేశాడు గోరంట్ల మాధవ్ కూడా దానిలో అతను అడ్డంగా దొరికేసిన తప్పేంటంటే ఆ వీడియో కాల్ న్యూడ్ వీడియో కాల్ ఆ వీడియో కాల్ దొరికినప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా అతనికే సపోర్ట్ చేశారు అది ఫేక్ అని అది మార్ఫింగ్ అని అబేబ అసలు గోరంట్ల మాధవ్ అలాగే చెయ్యలేదని మొత్తం వైసీపీలో ఉన్న సర్దల రామకృష్ణారెడ్డితో సహా అందరూ అతనికి సపోర్ట్ చేసి అతను తప్పుని కప్పిపుచ్చారు అయితే గోరంట్ల మాధవ్ అనుకుని ఉంటాడా సభాష్ మా పార్టీ నాకు చాలా సపోర్ట్ చేసింది ఈ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ దొంగలే కాబట్టి నేను ఏదో చిన్న పొరపాటు చేసిందో నన్ను అనుకుని ఉంటాడు కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి అతని సీటు పీకి పారదొబ్బారు నువ్వు ఇందుపూర్ ఎంపీగానే కాదు హిందూపూర్లో ఎంపీటీసీగా కూడా బినికి రావారని తీసి పక్కన పెట్టారట పక్కన పెడితే మనోడికి ఆమె ఆల్రెడీ దుందుడికి స్వభావం ఆ దుర స్వభావంతో పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోయి రెచ్చిపోయాట అండి అటు సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఇటు ఆళ్ళ మీద ఏళ్ళ మీద చలరైపోయాడట అయిపోతే రో బాబు కంగారు పడుకు వెళ్ళరా కూర్చో అని చెప్పి చెవులో అతనికి ఒక మాట చెప్పారటండి రో నువ్వు కానీ కింద మీద పడిపోయి అలా రెచ్చిపోయావు నీ వీడియో ఒరిజినల్ వీడియో మా దగ్గర ఉంది నీ న్యూడ్ వీడియో నువ్వు ఎవరితో మాట్లాడో ఆ మహిళ కూడా మాకు అందుబాటులోనే ఉంది ఈ రెండు బయటికి రిలీజ్ చేసే బొక్కలు చెప్తాను నిన్నారట వెంటనే దాకా రెచ్చిపోయి ఎగిరెగిరి పడుతున్న గోరంట్ల మాధవ్ సైతం సైలెంట్ అయిపోయి మా ఏరియాలో చిన్న కులాలకు అవకాశం ఇవ్వాలి కాబట్టి మరొక మహిళకి ఎంపీ అవకాశం ఇస్తున్నారు కాబట్టి నేను గౌరవంగా తప్పుకుంటున్నానని చాలా డీసెంట్గా చెప్తున్నాడండి ఈ రాష్ట్రంలో అనేక కులాలు మతాలు ప్రాంతాలకు సమానమైన ప్రాతినిధ్యాన్ని కల్పించాలా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలలో ఉండే అన్ని కులాలకు ఖచ్చితంగా రాజకీయ ప్రాధాన్యతను ఇవ్వాలా ఏ కులం అయితే తక్కువ సంఖ్యలో ఉందో ఆ కులంలో కూడా నాయకత్వాన్ని స్ట్రెంగ్ చేయాలన్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రకరకాల మార్పులు చేర్పులు చేసుకుంటూ ఆయన ముందుకెళ్లడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే హిందూ ప్రాణికి బోయ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళను అక్కడ పెట్టాలని పార్టీ నిర్ణయించింది అంటే దాని అర్థం వైసీపీ తన సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ఎంపీల బొక్కల్నే దగ్గర పెట్టుకుని అవసరమైనప్పుడు వాటినే బ్లాక్మెయిలింగ్ ఉపయోగించుకుంటుంది అంటానికి ఇదొక మంచి ఉదాహరణ ఇలా పార్టీ బ్లాక్మెయిల్ చేసే అవకాశం లేని వాళ్ళు ఆ నాయకులందరూ ధైర్యంగా బయటకు వచ్చేస్తున్నారు ధైర్యంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తున్నారు ఇలా బొక్కలు వాళ్ళు మాత్రం చచ్చినట్టు ఆ పార్టీలోనే సావాల్సి వస్తుంది ఈసారి ఎంపీటీసీ ఇస్తారో సర్పంచ్ పదవి ఇస్తారో మరి గోరెంట్ల మాధవ్కి మనందరం వేచి చూడాలి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైసీపీ పార్టీ క్రూరమైన బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకి ఇది పరాకాష్ఠ అని ప్రజలు అనుకుంటున్నారు జై భీమ్ జై భారత్ జై జై మహాసేన్